హాయ్ అండి, welcome to our channel. ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. మనకి ఆర్డర్ వచ్చింది. మదర్ అండ్ డాక్టర్కి లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేయమన్నారండి. అంబ్రెల్లా టైప్లో స్టిచ్ చేయమన్నారు ఇద్దరికి. పైన ఏమో అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టమన్నారండి మదర్కి. బేబీకి వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ పెట్టమన్నారు. మొత్తం 6 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చారండి నాకు. సండే వరకు ఇవ్వమని చెప్పారు వీళ్ళు. ఈ ఆర్డర్ ఎలా వచ్చింది అంటే, మీకు తెలుసు కదండి, మన ఛానల్లో customized baby frocks and long frocks రెండు సేల్ చేస్తానని. అవి చూసి నచ్చి వచ్చారండి మన ఇంటికి. తీసుకున్నారండి. 3 లాంగ్ ఫ్రాక్స్ అనేది తీసుకున్నారండి, 40 సైజువి. కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 450కి ఇచ్చానండి. ఎందుకంటే కొంచెం ఎక్కువగా 3 పీసెస్ తీసుకున్నారు కదండి, అందుకోసమని ఒక్కొక్కటి 450కి ఇచ్చేసానండి. మామూలుగా అయితే నేను 550కి సేల్ చేస్తాను అండి లాంగ్ ఫ్రాక్ వచ్చేసి. కానీ ఇంకా ఒకేసారి తీసుకున్నారని ఇచ్చేసానండి. తీసుకున్న పీసెస్ ఇవేనండి. మీకు పిక్స్ కూడా పెడుతున్నా చూడండి. ఒకటి మెజంతా కలరు, ఒకటి రెడ్ కలరు, ఒకటి లైట్ లెమన్ కలర్. ఈ 3 పీసెస్ వాళ్ళు తీసుకున్నారండి. ఇవి stitching nachi మనకి ఆర్డర్ అనేది ఇచ్చారండి. అది సండే వరకు ఇవ్వమన్నారు. ఇది వేరే వాళ్ళ బ్లౌజ్ అండి, స్టిచ్ చేసాను చూడండి. చాలా చిన్న సైజు, 23 నడుమండి, అంటే చాలా చిన్నది. పర్సన్ అంటే పెద్ద ఆమె కానీ సైజ్ అయితే చాలా చిన్నదండి. చూస్తున్నారు కదా ఎంత నీట్ స్టిచ్చింగ్, సైడ్ జాయింట్లు కూడా ఎంత నీట్గా ఉన్నాయో. పైపింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చేసాను. ఇది మొత్తం జారిపోయే క్లాత్ అండి, అయినా కూడా చూడండి ఎంత నీట్ స్టిచ్చింగ్ అనేది ఉందో. వెనకతల రౌండ్ నెక్ నీట్ పైపింగ్ చూస్తున్నారు కదా. ఇలా లట్కానా వచ్చేసి ఇలా 2 కలర్స్తో ఇచ్చేసానండి. ఎందుకంటే ఈ వైలెట్ కలర్ ఉంది కదండి, వైలెట్ కలర్ శారీ అండి, అందుకోసమని 2 కలర్స్తో ఇలా మోడల్గా లట్కాన్ అనేది ఇచ్చేసానండి. ఇంకా బేబీ ఫ్రాక్ కూడా స్టిచ్ చేశానండి. ఇది కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అండి. చూస్తున్నారు కదా, 2 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ బేబీస్కి సరిపోతుందండి. డబల్ లైనింగ్ అనేది ఇచ్చానండి బాడీ పార్ట్కి. చూస్తున్నారు కదా స్టిచ్చింగ్ ఎంత నీట్గా ఉందో, ఎక్కడ పిల్లలకి గుచ్చుకోవడం అనే అదే ఉండదండి, అంత నీట్ స్టిచ్చింగ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది మంచి ఆర్గంజా ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేశానండి. చుట్టూతా బ్యాక్ అండ్ ఫ్రంట్ రెండు సైడ్లు బార్డర్ అనేది వస్తుందండి. సిల్వర్ కలర్లో బౌ అనేది ఇచ్చేసానండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అనేది మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను.